Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ప్రవేశించబోతున్నాం. ఈ కొత్త కొత్త తెలుగు సంవత్సరం మనకి సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరు ఎలా ఉండబోతోంది? ఎందుకంటే కొత్త సంవత్సరం వస్తుందంటేనే మనందరికీ ఆతృతగా ఉంటుంది. ఈ సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, గతం కంటే మెరుగ్గా ఉంటాయా లేదా అని తెలుసుకోవాలని అందరిలో ఆసక్తి ఉంటుంది. దాంట్లో భాగంగా మనం ఇరవై ఏడు నక్షత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు ఉత్తరాభాద్ర నక్షత్రం గురించి తెలుసుకుందాం. సహజంగా ఈ సంవత్సర ఫలితాలు అనేవి నాలుగు గ్రహాలు ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచరించే గ్రహాల మీద సంచారం మీద ఆధారపడి ఉంటుంది. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే ఈ నాలుగు గ్రహాలైన గురు, రాహు, శని, కేతు ఈ నాలుగు గ్రహాలు రాశులు మారుతున్నాయి. కాబట్టి సహజంగానే ఈ సంవత్సర ఫలితాలు గతం కంటే కూడా చాలా మటుకు మార్పులు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం చూసినప్పుడు ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు కూడా మనకి మీనరాశిలోకి వస్తాయి. నక్షత్రాధిపతి శని, రాశ్యాధిపతి గురువు. అంటే గురు శనుల ప్రభావం, రాహుకేతుల ప్రభావం కూడా వీరి మీద ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి సందేహం లేదు. అలాగే ముఖ్యంగా ఈ వీరికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి? ఈ ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. అంటే చాలా మటుకు వీరికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు, లాభ నష్టాలు అన్నవి సమానంగా ఉన్నట్టు కనిపిస్తోంది. కానీ ఏలినాటి శని రెండో భాగంలో ప్రవేశించారు వీరు సెకండ్ రెండున్నర సంవత్సరాలు. కాబట్టి రాశిలోనే శని సంచారం జరుగుతోంది. రాహువు కూడా మొదటి మూడు నెలలు మే దాకా కూడా రాశిలోనే సంచారం చేస్తూ ఉంటాడు. వీళ్ళకి ఈ సహజంగా ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు ఈ సంవత్సరం జూన్ లోపల అన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేసుకుంటే చాలా మంచి ఫలితాలు కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా వీరు కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ర్యాష్గా డ్రైవ్ చేయకుండా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ప్రతిరోజు కూడా వీరు స్థిరాస్తి వ్యవహారాలు కానీ కొనుగోలు చేయడం కానీ ఇలాంటి విషయాల్లో కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. డిసెంబర్ తర్వాత కనుక ప్రయత్నిస్తే కనుక చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. వీరి సంవత్సరం అంతా కూడా అనుకూలమైన ఫలితాలు రావాలంటే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ప్రతిరోజు చేసుకోవడం, అలాగే గురువు ఆరాధన చేసుకోవడం, గురు క్షేత్రాలను దర్శించడం చేయడం వలన చాలా మంచి ఫలితాలు పొందగలుగుతారు. శనివారం నియమాలు పాటించడం, శనిగ్రహానికి సంబంధించిన స్తోత్ర పారాయణ చేయడం, రామరక్షా స్తోత్రం చదవడం వల్ల కూడా చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి మొదటి నాలుగు కందాయ ఫలాల ప్రకారం చూసినప్పుడు లాభ నష్టాలు సమానంగా ఉన్నాయి, చాలా బాగుంది. తర్వాత నాలుగు నెలలు అంటే తర్వాత ఎనిమిది నెలలు కూడా లాభ నష్టాలు బాగు తక్కువగా ఉన్నాయి, ధనలాభ సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద చూసినప్పుడు వీళ్ళకి రాజపూజ్యం, సన్మానాలు జరగడం, ప్రభుత్వ సన్మానాలు జరగడం లాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నక్షత్రం గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ ఈశ్వరుని కృప వల్ల మీకు ఈ సంవత్సరం అంతా కూడా సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం కలగాలని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.